బటర్ఫ్లై రైనో ప్లస్ అండి. మీరు ప్రైస్ కంపేర్ చేసేటప్పుడు ఆ కంపెనీ అదే మోడల్ తో కంపేర్ చేయండి. ఈ బటర్ఫ్లై గ్రైండర్ వచ్చేసరికి మేము అమ్మేది 3300 అండి. ఆన్లైన్ లో వచ్చేసరికి ఈ రోజు ప్రైస్ వచ్చేసరికి 4700 ఉంది. 100 రూపాయలు అటు ఇటు అప్ అండ్ డౌన్ ఉంటుంది. అలానే మిక్సీలో వచ్చేసరికి స్టార్టింగ్ 1000 రూపాయలు. ఫిలిప్స్ లో 3 జార్ వచ్చేసరికి ఆన్లైన్ లో ఈ రోజు 4100 ఉంది. మేము వచ్చేసరికి 2600. జ్యూసర్ వచ్చేసరికి ఇది ఆన్లైన్ బ్రాండ్, వారంటీ అయితే లేదు. 2400ది 1850కి ఇస్తున్నాము. జ్యూసర్ కమ్ మిక్సీ అండి ఇది. దీనికి 2 జార్స్ కూడా వస్తాయి జ్యూసర్ తో పాటు. ఓటీజీలో convection mode, non convection mode రెండు ఉంటాయి. బట్ ఇది కన్వెక్షన్ మోడే. ఇది వచ్చేసరికి మీకు ఆన్లైన్ లో 12,000 చిల్లర ఉంది. మేము ఇచ్చేసరికి 8,000 కి ఇస్తున్నాము. ఇప్పుడు ఇది బజాజ్ ఉంది. ఇదిగోండి ఇక్కడ డెంట్ ఉంది, దీనికే మనకు వచ్చింది. ఈ డెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మనకి తక్కువ రేట్ లో ఇచ్చారు. ఐరన్ బాక్స్ లో వచ్చేసరికి స్టార్టింగ్ మీకు 420 రూపీస్ నుండి ఉన్నాయి. క్రాంప్టన్, ఇది క్రాంప్టన్. ఈ మోడల్ వచ్చేసరికి ఆన్లైన్ లో 4100 ఉంది. మేము యాక్చువల్ గా ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 3100కి అమ్మాలి. కానీ ఈ రోజు 2500కి కాస్ట్ కాస్ట్ ఎందుకు అమ్ముతున్నాం ఈ ప్రోడక్ట్? ఎందుకంటే దీనికి ఇక్కడ డెంట్ ఉంది. ఈ డెంట్ ఉందంటే ఏంటంటే ఒక్కసారి మేము కాస్ట్ కాస్ట్ అమ్మేస్తాం. ఈ టాయ్స్ లో వచ్చేసరికి ఇప్పుడు ఈ కార్ రిమోట్ కార్ వచ్చేసరికి మీకు ఆన్లైన్ లో వచ్చేసరికి 1350 ఉంది. మేము వచ్చేసరికి 850కి ఇస్తున్నాము. ఈ ఎయిర్ ఫ్రైయర్ వచ్చేసరికి స్టార్టింగ్ పీజన్ వచ్చేసరికి 2100. ఫిలిప్స్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి 4.1 లీటర్. దీనిలో 5-6 రకాలు ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేసరికి ఆన్లైన్ లో 7600 ఉంది. మేము 5500 కి ఇస్తున్నాము. గీజర్లు లో ప్రెసెంట్ ఈ మంత్ లో అయితే నా దగ్గర క్రాంప్టన్, బజాజ్, ఏఓ స్మిత్, హావెల్స్ 4 కంపెనీలు ఉన్నాయి. బజాజ్ ఉంది. బజాజ్ లో 10 లీటర్ లో న్యూ శక్తి. దీన్ని చూసుకుంటే కనుక ఆన్లైన్ లో వచ్చేసరికి 6000 ఉంది. మేము ఇచ్చేసరికి 4300కి ఇస్తున్నాము. పెడస్టల్ ఫ్యాన్ వచ్చేసరికి స్టార్టింగ్ 1800. ఆ కంపెనీ బట్టి మోడల్ బట్టి ఇంకా అక్కడి నుండి స్టార్ట్ అవుతాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్. మీరు చూస్తున్నారు Venky wholesale YouTube channel అనమాట. ఈరోజు చూసుకుంటే విజయవాడలో వచ్చేసి పెద్ద హోల్సేల్ మార్కెట్ అనమాట. చూసుకుంటే చాలా స్టాక్ అయితే తెప్పించడం జరిగింది. ఇదంతా Amazon నుంచి, Flipkart నుంచి, ఆన్లైన్ లో నుంచి వచ్చిన రిటర్న్ స్టాక్ అనమాట. అలాగే ప్రతి ఒక్కటి ఏదో డ్యామేజ్ అనుకుంటారు, అంతా వర్కింగ్ కండిషన్ లో ఉన్న ఐటమ్స్ అనమాట. వీళ్ళు ఎవరైనా సరే బిజినెస్ చేసుకోవాలనుకున్నా లేదా ఇంట్లోకి సంబంధించిన ఐటమ్స్ ఏమన్నా తీసుకోవాలనుకున్నా కూడా మన విజయవాడలో అయితే ఉందన్నమాట ఈ యొక్క స్టోర్ అనేది. స్టోర్ యొక్క సంబంధించిన అడ్రస్, డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు కావాల్సిన ఐటమ్స్ కానీ, మీకు ఇంట్లోకి సంబంధించిన కానీ, లేదా మీరు ఎవరైనా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా ఈ యొక్క స్టోర్ దగ్గరికి వచ్చి మీరు ఒకసారి అన్నయ్యతో మాట్లాడి మీరు డీటెయిల్స్ తెలుసుకుంటే మీకు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక పీస్ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే బల్క్ లో తీసుకున్న షాప్ ఎవరైనా పెట్టుకోవాలన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒకసారి షాప్ దగ్గరికి రండి, షాప్ సంబంధించిన అలాగే గోడం చూడండి. అలాగే రిటైల్ స్టోర్ కూడా అవుతుంది అనమాట అన్నయ్యది. ఈ రిటైల్ స్టోర్ దగ్గరకు కూడా వెళ్ళి ఆ యొక్క ప్రైజెస్ అనేది మనం తెలుసుకుందాం. అలాగే గోడౌన్ చూసుకుంటే మీకు ఒకటి కాదు, రెండు కాదు, చాలా బల్క్ లో ఐటమ్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. అలాగే కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే గార్డెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన ఏ ఐటమ్ అయినా సరే మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటుంది. కాబట్టి ఈ విజయవాడలో ఎక్కడ ఈ యొక్క స్టోర్ ఎక్కడుందో తెలియాలంటే వీడియో మొత్తం చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది అనమాట.